పెడన నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశాలు ఎంత మేరకు ఉన్నాయి? ప్రస్తుతం మనతో మాట్లాడడానికి పెడనకు సంబంధించిన కొంతమంది నాయకులు ఉన్నారు. వారి మాటలోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్. సార్ చెప్పండి, ఉప్పల రాము గారికి ఇక్కడ ఇన్ఛార్జ్ బాధ్యతలు చెప్పారు, ఎమ్మెల్యే అభ్యర్థి కూడా ప్రకటించారు, నామినేషన్ కూడా దాఖలు చేశారు.
నమస్కారం అండి.
ఈ రోజు పెడన నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ ఎలా ఉందంటే ఏమంటారు?
మన నాయకులు ఉప్పాల రాము గారు గతంలో ఇక్కడ జోగి రమేష్ గారు పనిచేశారు. తర్వాత ఈయనకి ఇచ్చిన తర్వాత ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా బాగుంది. దీని మెయిన్ కారణం ఏంటంటే మన ప్రియతమ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ గారు ఆయన అమలు చేసిన సంక్షేమ పథకాలు. అయితే ఇటీవల రాము గారి నామినేషన్ కార్యక్రమం జరిగింది. ఆ కార్యక్రమానికి పెడన చరిత్రలో ఎప్పుడు ఏనాడు కూడా మేము కనీసం ఇక్కడ ఇప్పుడు మాకు వచ్చి ఫార్టీ ఫైవ్ ఇయర్స్ కనీసం మేము ఒక ఐదు ఎలక్షన్ చూసాం. ఏ ఎలక్షన్లో కూడా ఈయన ఇంత జనసముద్రం ఎప్పుడు రాలా. ఆ రోజు నామినేషన్ కార్యక్రమానికి కనీసం పాతిక వేల మంది హాజరయ్యారు. దాన్ని బట్టి ఇక చూసుకుంటే రాము గారి గెలుపు నూటికి నూరు రూపాయలు ఖాయం కనిపిస్తుంది మాకు.
అంటే పెడనకి సంబంధించి ప్రజల్లో ఆయన ఉండే విధానం ఎలా ఉంటుంది? అనుకూలంగా ఉంటారా? అంటే ప్రజలకి సమస్య వచ్చిందంటే ఆ సమస్య కోసం ఆయన ముందుంటారా? అసలు రాము గారి గురించి మీరు ఏం చెప్తారు పెడన వాసి?
రాము గారు చాలా మంచి వ్యక్తి అండి. గతంలో ఆయనతో పాటు మేము కనీసం ఒక టెన్ ఇయర్స్ ట్రావెల్ చేస్తున్నాం. గతంలో వాళ్ళ ఫాదరు ఉప్పాల రాంప్రసాద్ గారు ఆయన ఇక్కడ చాలా సర్వీస్ చేశారు. ముఖ్యంగా చెప్పాలంటే ఆయన పార్టీ వైఎస్ఆర్ పార్టీ ఫౌండరు. పోనీ ఆయన్ని ఆదర్శంగా తీసుకుని రాము గారు కూడా ఈరోజు అందరికీ అందుబాటులో ఉండి, ముఖ్యంగా ఈరోజు పెడన టౌన్లో ఆయన ఎప్పుడైతే ఇక్కడ ఇన్ఛార్జిగా బాధ్యతలు స్వీకరించారో, స్వీకరించిన మరుక్షణం నుంచి మెయిన్ ఇక్కడ మాకు డ్రింకింగ్ వాటర్ సమస్య ఉండేది. అంటే గతంలో ఇక్కడ మాకు వాటర్ ఫిల్టర్ బెడ్లు, కనీసం ఇక్కడ వాటర్ ట్యాంక్ నిర్మాణం జరిగి మాకు ముప్పై ఐదేళ్ళు అయింది. ముప్పై ఐదేళ్ళుగా దానికి సమ ఫిల్టర్ బెడ్ పనులు జరగల. ఈయన ఎప్పుడైతే వచ్చారో ఆయన సొంత నిధులు ఓ పాతి లక్షలు జెడ్పీ నుంచి ఆయన శాంక్షన్ చేపించి ఆ పనులు చేపించారు. ఈ రకంగా చే చేసుకుంటూ పోతే ఈ జగన్ గారు కూడా మనకు గత ఏళ్ళు ఐదేళ్ళుగా మంచి మంచి పథకాలు ప్రవేశపెట్టారు. దాంతోపాటు ప్రతి ఈ గడప గడప కార్యక్రమం భాగంగా ప్రతి సచివాలయం నలభై లక్షల వరకు ఇచ్చారు. దాంట్లో డెవలప్మెంట్ బాగా జరుగుతుంది. రాము గారు కూడా మాకు చక్కగా అందుబాటులో ఉంటున్నారు. ఆయన కూడా చక్కగా ఏం చెప్పినా కూడా ఆయన మాకు చేసి పెడుతున్నారు. నూటి నూరు రూపాయలు ఆయన గెలుస్తారు ఆయన.
కూటమి అభ్యర్థిగా మొన్న పవన్ కళ్యాణ్ వచ్చి ప్రచారం చేశారు. అంటే ఏం సార్, ఉప్పాల రాము గారు బలమైన అభ్యర్థి కాబట్టి పవన్ కళ్యాణ్ చంద్రబాబు వచ్చి ఇక్కడ ప్రచారం చేయాల్సిన పరిస్థితి వచ్చిందా? ఆ కూటమి గురించి మీరు ఏమంటారు?
లేదండి, కూటమి ఎఫెక్ట్ ఏమి ఉండదండి. ఎందుకంటే ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బలమైన క్యాడర్ ఉంది. దాంతోపాటు ఈ జగన్ గారు అమలు చేసే సంక్షేమ పథకాలు. ఎందుకంటే గతంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అరవై వేలు ఓటు బ్యాంకు ఉంది. అంటే పెడన కాన్స్టిట్యున్సీ మొత్తం లక్ష అరవై ఏడు వేలు ఓటింగ్ ఉంటే రేపు మనం దీంట్లో డెబ్బై రెండు వేలు ఓట్లు తెచ్చుకుంటే గెలిచినట్టే. ఇప్పుడు వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి పథకాలు తెలియకుండానే పెడనలో అరవై రెండు వేలు అంటే రెండు వేల పంతొమ్మిదిలో అరవై రెండు వేల మంది ఓట్లు వేశారు. ఈ గత ఐదేళ్ల కాలంలో జగన్ గారు మంచి మంచి పథకాలు పెట్టాడు. ముఖ్యంగా అమ్మోడి కానివ్వండి, అలాగే చేయూత కానివ్వండి, ఇక్కడ పెడన నేత నేస్తం పథకం కానివ్వండి, ఈ రకంగా చెప్పుకుంటే గతంలో ఏంటంటే ఇక్కడ మాకు ఇళ్ల స్థల సమస్య అదుకుండేది. ఈ ఐదేళ్ల కాలంలో అంతకుముందు టీడీపీ పాలకులు పెడనలో కనీసం ఒక సెంటు స్థలం కూడా ఇవ్వాల. కానీ ఎప్పుడే ఎప్పుడైతే జగన్ గారు ఇక్కడ సీఎం అయ్యారో ఈ గత ఐదేళ్ల కాలంలో పెడనలో మూడు వేల మంది ఇళ్ల పట్టాలు ఇచ్చారు. కాన్స్టిట్యున్సీ వైజ్ చూసుకుంటే పన్నెండు వేల మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చారు. దాని దరిదాపున ఆరు వేల మంది ఇల్లు కట్టుకున్నారు. ఈ రకంగా చెప్పుకుంటే ఈ పథకాల వల్ల ఈ ఇంపాక్ట్ ఈజీగా గెలుస్తారు. అయితే వీళ్ళ ప్రభావం ఉండదండి. ఎందుకంటే గతంలో టీడీపీ పరిపాలన ఇక్కడ కాగిత వెంకటరావు గారు పనిచేశారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో. ఆయా వాళ్ళ హయాంలో ఇక్కడ అభివృద్ధి శూన్యం. ఇక్కడ కనీసం సెంటు స్థలం వల్ల పెన్షన్లు కూడా చాలా ఇబ్బంది పడేవాళ్ళు. గతంలో పెన్షన్ కావాలంటే స్థానిక నాయకులు సిఫార్సు చేస్తే పెన్షన్ వచ్చేది కాదు. కానీ ఈరోజు పెన్షన్ అనేది ఎటువంటి అవినీతి ఆస్కారం లేకుండా, ఎవరి సిఫార్సు లేకుండా, అర్హత ఉంటే చాలు. జగన్ గారు కూడా కుల మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా అందరికీ కూడా పెన్షన్లు ఇస్తున్నారు ఆయన. ఈ రకంగా చెప్పుకుంటే పోతే టీడీపీ జనసేన కలిసినా కూడా ఇంకా ఎఫెక్ట్ ఉండదు. ఎందుకంటే జగన్ పథకాలు చాలా బలంగా ఉన్నాయి. దాంతోపాటు ప్రతి ఒక్కరు రాము గారి నాయకత్వాన్ని కోరుకుంటారు. రాము అడ్మినిస్ట్రేషన్ కూడా చాలా బాగుంది.
అంటే కృష్ణా జిల్లా జడ్పీ చైర్పర్సన్గా ఉప్పాల హారిక గారిని నియమించారు. అసలు ఏంటి మేడం గారికి నియమించడం పట్ల మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? మీ యొక్క పెడన మహిళని నియమించారు.
ఇప్పుడు రాము గారి గెలుపులో ఉప్పాల హారిక గారు కీలక పాత్ర పోషిస్తున్నారు. ఎందుకంటే గత ఐదేళ్లుగా ఇక్కడ ఆమె చైర్మన్గా పనిచేస్తా ఇక్కడ స్థానికురాలు అవడం వల్ల ఇప్పుడు ఆమె నాలుగు మండలాలు తిరుగుతున్నారు. ఇక ఆమె ప్రచారానికి కూడా ప్రజలు చాలా చక్కగా ఆమె ప్రజ బ్రహ్మరథం పడుతున్నారు. అది కాకుండా ఆమె కూడా చాలా బాగా మాట్లాడుతున్నారు. ముఖ్యంగా లేడీస్లో వెళ్ళి వాళ్ళందరికీ ఎక్స్ప్లెయిన్ చేయడం, దాన్ని బట్టి ఏంటంటే ఉప్పాల హారిక గారి ప్రచారం రాము గారికి చాలా వరకు మన అడ్వాంటేజ్ అవుద్ది. చాలా బాగా పనిచేస్తాం ఆమె కూడా చాలా బాగా.
పెడనకు సంబంధించి ఎంత మెజార్టీ మీకు రాబోతుందని భావిస్తున్నారు? ఖచ్చితంగా అధికారంలోకి వచ్చేది వైసీపీనా, ఇక్కడ రాము గారైనా? మీ మీ యొక్క విశ్లేషణ ఏం చెప్తారు? ఎన్ని ఎంత మెజార్టీ రాబోతుంది?
ఇప్పుడు గత రెండు రాము గారు మనకి జనవరిలో ఇక్కడ ఇన్ఛార్జ్కి వచ్చారు. ఇప్పటికి వచ్చి నాలుగు నెలలు అయింది. ఈ నెల నాలుగు నెలల కాలంలో అనేక సమస్యలు, అనేక సర్వేలు చేశారు. నాకు తెలిసి ప్రతి సర్వే కూడా రాము గారు గెలవబోతున్నారని చెప్తున్నారు. దాన్ని బట్టి ఇప్పుడు ఈ రాము గారి గెలుపు మాత్రం ఈజీ. ఇక్కడ ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితులు బట్టి మొన్న జరిగిన నామినేషన్, టీడీపీ నామినేషన్ అయితే అంతంత మాత్రమే జనాలు వచ్చారు. మన నామినేషన్ పాతి వేల మంది పైన వచ్చారని చెప్పి ఇంటెలిజెన్స్ వాళ్ళు, ఐబీ వాళ్ళు చెప్పారు. దాన్ని బట్టి చూసుకుంటే రాము గారు రేపు పెడన ఎమ్మెల్యేగా మినిమం పది నుంచి ఇరవై వేల మధ్య మెజార్టీ గెలుస్తారు రాము. అది మాత్రం గ్యారంటీ.